వెల్కమ్ టు ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంగడగిరి మండలానికి ప్రభుత్వ కాజీ విధులను నిర్వహిస్తున్న సైఫుద్దీన్ సైఫుద్ది సన్నాఫ్ మస్తఫా ఖాద్రిని విధుల నుంచి తొలగిస్తూ తిరుపతి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా మెజెస్టిక్ వారు ఉత్తర్వులు జారీ చేయడంతో సంతోషం వ్యక్తం చేస్తున్న తిరుపతి జిల్లా వెంగడగిరి ముస్లిం మత పెద్దలు పట్టణంలోని జామియా మసీద్ ఆవరణలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సమావేశంలో వారు మాట్లాడుతూ ముస్లిం పేద మహిళా వివాహాలకు అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్న సైఫుద్ ఖాద్రిని ప్రభుత్వ విధుల నుంచి తొలగించడంతో తాముకు రంజాన్ పండగ జరుపుకున్నంత సంతోషంగా ఉందని తెలియజేశారు ఈ కార్యక్రమంలో ముస్లిం మత పెద్దలు తదితరులు ఉన్నారు విజయర్లకి మా ముస్లిం సోదరులకి అందరికీ మా యొక్క సలహాలు ఈనాడు మన ప్రభుత్వ హాజీగా ఉన్న సైఫుద్దీన్ ఖాదరి గారి గురించి మేము చిన్న తెలియజేసుకుంటున్నాము రెండు వేల పదకొండులో హాజీగా ఆనాడు ఈ రోజు ఇక్కడ వచ్చిన టీం అందరూ చేరి మేము ఒక ఈవినియన్గా అతను నియమించినాము వెంకటగిరి ఈ ముస్లింలకి న్యాయం చేస్తారని ఖాజీగా అతను ఈ పదమూడు సంవత్సరాలు చాలా దుర్మార్గంగా పేదలను పేద పేద అమ్మాయిలకి పెళ్ళిళ్ళకి ఏడు వేల రూపాయలు డిమాండ్ చేయటము తలాకులు ఇవ్వటము వెంటనే ఒక దగ్గర ఇరవై వేలు ముప్పై వేలు తీసుకోవటము ఈ విధంగా దుర్మార్గమైన పరిపాలన పదమూడు సంవత్సరాలు చూసాము మంచిగా చెప్పాము వినలేదు ఈనాటి అతను గవర్నమెంట్ ఖాజీగా తొలగిబడినది కానీ ఈరోజు మేము అనుకుంటా ముస్లిం సోదరుల వెంగళీ మొత్తం మీద కూడా ఒక మాకు చిన్న ఒక రంజాన్ పండుగ మళ్ళీ రెండోసారి వచ్చినట్టుగా మేము సంతోషపడుతున్నాము ఈ ఖాజీని చేసిన దానికి మా గవర్నమెంట్ వారికి మన ఖాదీ గారికి మన కలెక్టర్ గారికి అందరికీ మా యొక్క సలహాలు వెంటనే ఇతను చాలా దుర్మార్గం పరిపాలన ఆనాడు దీపావళి చేసుకున్నారు మరకాసుని ఈ ఈనాడు ఇతని తొలగించి మేము ముస్లిం ఈరోజు మినీ రంజాన్ చేసుకుంటున్నామంటే దాన్ని బట్టి మీరు అందరూ కూడా ఆలోచించాలి దయచేసి మీరు మాకు సహించిన అందరికీ సలాము మనం ఇక్కడ ఒక చిన్న సమావేశం జరుపుకుంటున్నాం సంతోషకరమైన సమావేశం ఇది ఫస్ట్ మీట్ మనకు పెట్టవలసిన అవసరం ఏమొచ్చిందంటే సైఫుద్దీన్ హాజీగా ఆయన అసలు ఊరు మసీద్పేట రాపూర్ దగ్గర వెంకటగిరికి వలస పూజలాగా వచ్చి నియంత్రణ పరిపాలన చేసి బ్రిటిష్ వాళ్ళు చేసినట్టుగా చేసి దీన్ని విభజించడం మనకు మనకు విభేదాలు పెట్టి తగులు పెట్టి మనకు ఒకరు ఇది లేకుండా చేసేసి ఆయన అంతకాలము పరిపాలించాడు కానీ ఈ స్పందన ఎక్కడి నుంచి వచ్చిందంటే స్త్రీల ఆడవాళ్ల మనోభావాలు స్త్రీలకు వాళ్ళ మనసులో కలిగిన నష్టాలు కష్టాలు ఏంటంటే ఒకే నెలలో పెళ్లి చేయటం ఒకే నెలలో కల్లా ఇచ్చేయటం ఇలాంటివి చాలా చాలా చేసేసారు జమా మైందర్ ఉఫ్తైన్ అంటారు మా భాషలో అంటే ఒకే పురుషుడికి అక్క ఇచ్చి పెళ్ళిని చేయకూడదు ఇలాంటి ఆయన ఇష్టానుసారంగా ఎన్నో చేసేసాడు చేయరాని పల్లంది చేశాడు భగవంతుడు కూడా సహకరించలా మనమే చేసామనేది కాదు ప్రజలు కూడా స్త్రీలు కూడా తిరగబడ్డారు ప్రతి ఒక్క ముస్లిం సోదరుల మనసులో ఈ మాట వచ్చింది ఇటువంటి వ్యక్తి మనకు అవసరం ఇప్పుడు లేదు ఇతను పూర్తిగా అయితే మనీ మైండెడ్ మనిషి ఎంతసేపు నాకేమిటి లాభం నాకేమిటి లాభమే కానీ ప్రజలు దీంతో ఏంది ఇస్లాం ఏం చెప్తుండాలి షర్యంలో ఏం అల్లా అల్లాకి నబీ సల్లా చెప్పారు ఇది వదిలేసి నా జోబు నిండిందా నేను సుఖంగా ఉండేమా దీంతోనే ఆయన జీవితం పడిపేసినాడు కానీ ప్రజలు తిరగబడే రోజు ఒకటి వస్తుంది ప్రతి మంచికి ఒక మంచి రోజు కూడా ఉంటుంది ఒక చెడు రోజు కూడా ఉంటుంది అలా సహకరించాడు ప్రజలందరూ ప్రజా పెద్దలు అందరూ ఉన్న ఆఫీసర్లు అందరూ సహకరించారు ఇతను మనం వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము ప్రతి ఒక్కరికాడ రికార్డెడ్గా మనం ఇచ్చాము వాళ్ళు సహకరించి ఆయన తొలగించబడింది ఇది మన ముస్లిం సోదరులు చాలా సంతోషకరమైన మనం భావిస్తున్నాం సభకు నమస్కారం సోదరులారా ఈరోజు ఈ సమావేశం కాజీ సమస్య కాజీ సమస్య పరిష్కారం అయినందున ఈరోజు ఈ సమ ఈ సమావేశం జరగడం అయింది కాజీ అంటే పురోహితుడు పెళ్ళిళ్ళు చేసే అతను పెద్ద మనిషి ఊరికి అంత పెద్ద మనిషిగా ఉండి సక్రమైన పరిపాలన చేయాలి సక్రమంగా న్యాయబద్ధంగా అతను వ్యవహరించాలి ఆ విధంగా కాకుండా మా కాజీ గవర్నమెంట్ ఉద్యోగం మాకు దొరికింది అనే అనేటటువంటి ఒక అహంభావంతో మా ముస్లిం సోదరులు చాలా ఇబ్బంది పెట్టాడు చాలా ఇబ్బంది అంటే అతను మామూలుగా అయితే ఒక రెండు వేలు మూడు వేలలో మనం పెళ్లికి ఇదేగా తీసుకోవచ్చు అలా కాకుండా ఏడు వేలు ఎనిమిది వేలు డిమాండ్ చేసి తీసుకుంటాడు మళ్ళీ ఎవరితోనూ మంచిగా సహకరించాడు ఎవరన్నా పోయి ఏదన్నా మంచి మాటలు చెప్తే అతను కసరడము ఇసుక్కోవడము పేదీ లేకుండా చిన్న పెద్ద లేకుండా అతను మాట్లాడడము ఈ విధంగా పదమూడు ఏళ్ళు ఏళ్ళ నుంచి వెంగటగిరి సో ముస్లిం సోదరులు అతనితో చాలా ఇబ్బందికరమైన బాధపడ్డారు కాబట్టి ఇప్పుడు స్పందించి ఈ దృష్టికి అతను మనం చెప్పాము ఓదార్చాము అతను ఎనలే ఎవరి మాట వినడు కాబట్టి ఈ ఈ సమస్యని ప్రభుత్వం వారి దృష్టికి తీసుకెళ్ళాం కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళాం కలెక్టర్ గారు ఏం చేస్తారంటే ఆర్టీఓ గారికి ఎంక్వైరీ పరంగా ఇచ్చారు ఆర్టీఓ గారు ఏం చేశారంటే మా మాటలు పక్కన పెట్టి అతన్ని పిలిపించి ఒక గంట సేపు అతను కూర్చోబెట్టి విచారించాడు ఏమయ్యా నువ్వు చేసేది మంచి పనిలేనా నీ వల్ల ఏమి ఇబ్బంది లేదా అని అంటే అన్ని తప్పులని ఒప్పుకున్నాడు ఆర్టీఓ దగ్గర అతను ఎన్క్వైరీ చేసి కలెక్టర్ గారికి పంపించారు ఈ విధంగా మాకు మంచి న్యాయం జరిగింది అయితే ఆ బాధ్యత నుంచి తొలగింపు పడింది కాబట్టి ఈరోజు మాకు సంతోషమైన విషయం ఏమిటంటే అన్ని మసీదుల్లో ఆ కాలంలో అంటే గమనించవలసిన విషయం ఏంటంటే ఆ కాలంలో ఒకే ఊర ఉండేవాడు ఒక ఊరికి ఇప్పుడు అన్ని మసీదుల్లో అప్పుడు ఆ కాలంలో ఒక ఊరికి ఒక మసీదు ఉండేది ఇప్పుడు ఊర్లో పది మసీదులు పన్నెండు మసీదులు ఆ విధంగా ఏర్పడి గురువులు కూడా ఒక్కొక్క మసీదులో గురువులు కూడా ఏర్పడ్డారు అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పెళ్ళిళ్ళు యూ చేయగిన అర్హ అర్హత కలిగిన వాళ్ళు కాబట్టి ఇక నుంచి మేము ఇతను కొలిగింపు పడ్డాడు కాబట్టి మేమే నేరుగా పోయేసి ఇప్పుడు నుంచి కాగితాలు తెప్పించుకొని ఆ ఫారాలు తెప్పించుకొని మా మా మసీదుల్లో ఇచ్చి వాళ్ళ వాళ్ళ మసీదు వాళ్ళ వాళ్ళ మొక్కు వెళ్ళేది ద్వారాగా మేము అందరం మా మసీదుల్లో పెళ్ళిళ్ళు జరుపుకుంటాం